హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏకాదశులలో శక్తివంతమైన ఏకాదశి అంటే tholiekadasi. తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి లేదా sayaniekadasi అని కూడా పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రోజు sayaniekadasi వచ్చింది, ఏకాదశి పూజ ఎలా జరుపుకోవాలి, ఉపవాసం ఎలా చేయాలి, ఉపవాసం ఎన్ని గంటలకు ప్రారంభించాలి, ఎన్ని గంటలకు ముగించాలి, అలాగే విష్ణువుకి ఏ నైవేద్యం చేయాలి అనే అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి కృష్ణపక్షంలో, ఒకటి శుక్లపక్షంలో వస్తుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చిన ఏకాదశిని tholiekadasi అని పిలుస్తాము. ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఇరవై నాలుగు ఏకాదశులలో అతి శక్తివంతమైన ఏకాదశి ఈ tholiekadasi. ఈ రోజున ఉపవాసం శ్రీ మహావిష్ణువుని పూజించడం ద్వారా ఊహించలేని పుణ్యఫలం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. తొలి ఏకాదశిని పరమ పవిత్ర వ్రతంగా పరిగణించబడింది. సాధారణ భక్తుల కంటే వేగంగా కృపపాత్రులు అవుతారు. tholiekadasi నుండి చతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే శ్రీహరి యోగ నిద్రలోకి వెళతారు. tholiekadasi తిథి జూలై ఏడు సాయంత్రం ప్రారంభమవుతుంది. జూలై ఎనిమిది సాయంత్రం వరకు ఉంటుంది. సూర్యోదయ సమయంలో ఏకాదశి ఉండేది జూలై ఎనిమిదో తేదీ కాబట్టి జూలై ఎనిమిది మంగళవారం రోజు తొలి ఏకాదశిని ఆచరించాలి. ఉపవాసం ఉండేవారు జూలై ఏడు సోమవారం సాయంత్రం తొమ్మిది గంటల పైన ఆహారం తీసుకోరాదు. తొమ్ ఆ సోమవారం సాయంకాలం మాంసం, పెరుగు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి లేని ఆహారాన్ని తీసుకోవాలి. తొమ్మిది గంటల లోపు తినాలి. తర్వాత శ్రీ మహావిష్ణువుకి మనసులో ఉపవాసం ఉంటాను అని చెప్పుకుని తర్వాత నిద్రపోవాలి. ఉదయం త్వరగా లేచి స్నానం చేసి ఇల్లు ఊడ్చి తర్వాత మనం పూజ చేసే స్థలం క్లీన్గా శుభ్రం చేసుకుని శ్రీ మహావిష్ణువు ఫోటో లేదా విగ్రహం ఉంటే పెట్టాలి. విగ్రహం ఉన్నవారు అభిషేకం చేయండి. విగ్రహం లేనివారు శ్రీ మహావిష్ణువు ఫోటో మీద తులసి నీటిని ఒక పువ్వు తీసుకుని ప్రోక్షణ చేయండి. విష్ణు పూజలో తులసి దళాలు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. శ్రీ మహావిష్ణువు ఫోటోను పుష్పాలతో అలాగే తులసి దళాలతో అలంకరించి మొదట గణేశునికి ధూపం, దీపం, పుష్పాలు అర్పించి పూజ చేసుకోవాలి. తర్వాత మహావిష్ణువుకు పూజ చేయండి. ప్రసాదం తులసి నీరు పెట్టాలి. శ్రీ మహావిష్ణువుకు హారతి ఇచ్చి మీరు ఏ సమస్య పరిహారం అవ్వాలి అని ఉపవాసం ఉన్నారు ఆ సమస్యను చెప్పుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి. లేదా ఓం నారాయణాయ నమః అని జపించండి. విష్ణు సహస్రనామం వినడం, చదవడం ఈరోజు చేస్తే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. సాధారణ ఉపవాసం చేసేవారు పాలు, పళ్ళు తీసుకోవచ్చు. కఠిన ఉపవాసం చేసేవారు నీరు మాత్రమే తీసుకోండి. మనం ఎలా ఉపవాసం చేసినా భక్తి నమ్మకంతో పూజ చేయాలి. అప్పుడు భగవంతుడు మంచి ఫలితాలు ప్రసాదిస్తాడు. ఉపవాసం ఉన్నవారు జూలై ఏడు సోమవారం తొమ్మిది గంటల పైన భోజనం చేయరాదు. జూలై ఎనిమిదో తేదీ మంగళవారం రోజు ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. మనం జూలై తొమ్మిది బుధవారం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు ఈ మధ్యకాలంలో భోజనం తీసుకోవాలి. జూలై తొమ్మిదో తారీఖు బుధవారం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు ఈ మధ్య కాలాన్ని ద్వాదశి పారాయణ కాలం అంటారు. ద్వాదశి పారాయణ కాలంలో తులసితో నైవేద్యం పెట్టి ఉపవాసం విడవాలి. తులసితో నైవేద్యం అంటే తులసి నీరాజనం చేసిన తర్వాతే భోజనం చేయాలి. మీరు ఉపవాసం చేయడం కాదు, మాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని అనుకునేవారు పలహారం తీసుకుంటూ పూజలు చేసుకోవచ్చు. శయన ఏకాదశి రోజు పూజలు చేయడం ద్వారా ఏం లాభాలు అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాప విమోచనం అవుతుంది. అలాగే శ్రీ మహావిష్ణువి అపారమైన ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. ఉపవాసం ప్రారంభించే సమయం వచ్చేసి సోమవారం రోజు జూలై ఏడు తొమ్మిది గంటల పైన భోజనం చేయరాదు. జూలై తొమ్మిది బుధవారం రోజు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల మధ్య మనం ఉపవాసాన్ని విడవాలి. ద్వాదశి పారాయణ కాలాన్ని ఖచ్చితంగా మనం పాటించాలి. నెక్స్ట్ మనకి గురు పౌర్ణమి వస్తుందండి. గురు పౌర్ణమి వీడియోని నేను ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. అలాగే దాని లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చెక్ చేసుకోండి. దయచేసి ఈ వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much.